Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు, మత దురభిమానం మంచిది కాదు. ఊసరవెల్లి కథ వినలేదా? ఒకరు ఒక చెట్టు మీద ఊసరవెల్లిని ఒకదాన్ని చూశాడు. అతడు తన మిత్రులతో, నేను ఒక ఎరుపు రంగు తొండను చూశాను అన్నాడు. ఆ తొండ రంగు ఎరుపే అని అతడి నమ్మకం. అదే చెట్టు క్రింద నుంచి వచ్చిన మరొక వ్యక్తి, నేను ఆకుపచ్చ రంగు తొండను చూశాను అన్నాడు. ఆ తొండ రంగు ఆకుపచ్చ అని అతడి దృఢ విశ్వాసం. కానీ ఆ చెట్టు క్రిందే వసిస్తూ ఉన్న ఒక వ్యక్తి, మీరు చెబుతున్నదంతా నిజమే, ఆ ప్రాణి ఒక సమయంలో ఎరుపు రంగులోను, మరో సమయంలో ఆకుపచ్చ రంగులోను, మరికొన్ని వేళల్లో ఎటువంటి రంగు లేకుండా కూడా ఉంటుంది అని వివరించాడు. వేదాలు భగవంతుని సగుణుడు అని, నిర్గుణుడు అని వర్ణించి ఉన్నాయి. మీరు భగవంతుడు నిరాకారుడు అంటున్నారు. అది ఏకపక్ష పోకడ. పర్వాలేదు, ఒకదాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మిగిలిన వాటిని కూడా తెలుసుకోవచ్చు. భగవంతుడే తెలియజేస్తాడు. ఇద్దరు ముగ్గురు బ్రహ్మ సమాజస్థులను చూపుతూ, మీ సమాజానికి వచ్చేవారు ఈ పెద్ద మనిషి గురించి తెలుసుకుంటారు, ఆ పెద్ద మనిషి గురించి కూడా తెలుసుకుంటారు. రామకృష్ణుల వారు హఠాత్తుగా విజయ్ని చూసి మాట్లాడసాగారు. శ్రీరామకృష్ణులు చిరునవ్వుతో, నువ్వు సాకారవాదులతో మెలుగుతున్నందున నిన్ను నిందిస్తున్నారా? భగవంతుడి భక్తుడైన వాడికి కమ్మరి దాగలిలా స్థిర బుద్ధి ఉండాలి. అది అవిరామంగా సమ్మెటపోట్లు తింటూనే ఉంటుంది. అయినప్పటికీ దానిలో ఏ మార్పు ఉండదు. దుష్టులు నిన్ను ఎంతో నిందిస్తారు, నిన్ను దుర్భాషలాడుతారు. నువ్వు హృదయపూర్వకంగా భగవంతుని ఆకాంక్షిస్తే అన్నిటినీ సహించుకునే ఉండాలి. దుష్టుల నడుమ జీవిస్తే భగవచ్చింతన సాధ్యం కాదా ఏమిటి? చూడు, అరణ్యాలలో నలువంకల పులులు, ఎలుగుబంట్లు మొదలైన భయంకర మృగాలు నిండి ఉన్నప్పటికీ ఋషులు భగవంతుని ధ్యానించేవారు. దుష్టులలో పులి, ఎలుగుబంట్ల స్వభావమే ఉంది. అలాంటి వాళ్ళు వెనుక నుండి వచ్చి అపకారం తలపెడతారు. వీళ్ల గురించి అప్రమత్తంగా ఉండాలి. మొదట అంగబలం అర్ధబలం ఉన్నవాడు. అలాంటి వ్యక్తి తలుచుకుంటే నీకు హాని కలిగించగలడు. అతడితో జాగ్రత్తగా మాట్లాడాలి. బహుశా అతడు చెప్పేదానికి నువ్వు తల ఊపవలసి ఉంటుంది. రెండవది కుక్క. కుక్క నీ వెంటబడి తరిమినప్పుడో, నిన్ను చూసి మొరిగినప్పుడో నువ్వు ఆగి మృదువుగా మాట్లాడి దాన్ని శాంతింపచేయాలి. మూడవది ఆబోతు. అది కుమ్మటానికి వస్తూ ఉన్నప్పుడు నెమ్మదిగా పలుకరించి దాన్ని సమాధానపరచాలి. నాలుగవది త్రాగుబోతు. నువ్వు అతడి కోపాన్ని రెచ్చగొడితే అతడు నీ 14 తరాల వారిని తిట్టడం ప్రారంభిస్తాడు. నిన్ను చెడామడా తిడతాడు. నువ్వు అతడితో ఏమామా క్షేమంగా ఉన్నావా అంటూ కుశల ప్రశ్నలు వేయాలి. అలా చేస్తే అతడు ఎంతో సంతోషించి నీ ప్రక్కన కూర్చొని స్నేహపూర్వకంగా పొగ త్రాగుతాడు కూడా. దుష్టులను చూస్తే నేను ఎంతో జాగ్రత్తగా ఉంటాను. అలాంటి వ్యక్తి నా వద్దకు వచ్చి ఏమిటి హుక్కా ఉందా అని అడిగితే వెంటనే ఆ ఉంది అంటాను. కొందరిది పాము వంటి స్వభావం. ఎలాంటి సూచన లేకుండా హఠాత్తుగా వచ్చి కాటు వేస్తారు. కాటును తప్పించుకోవాలంటే ఎంతో అప్రమత్తత అవసరం. లేకుంటే నీకే పట్టరానంత కోపం వచ్చి మారుగా అతడికే హాని చేయాలన్న సంకల్పం కలుగుతుంది. కనుక అప్పుడప్పుడు సాధు సాంగత్యం ఉండాలి. సత్సాంగత్యం ఫలితంగా సత్యం అసత్యం గురించిన వివేకం కలుగుతుంది. విజయ్, నాకు బొత్తిగా తీరిక లేదు. ఇక్కడి పనులలో చిక్కుకొని ఉన్నాను. శ్రీరామకృష్ణులు, నువ్వొక ఆచార్యుడివి. ఇతరులకు సెలవులు లభిస్తాయి, కానీ ఆచార్యులకు లభించవు. జమీలో ఒక ప్రాంతాన చెలరేగిన అలజడిని జమీ కార్యనిర్వాహకుడు కట్టుదిట్టపరిచాక వెంటనే జమీందారు అతణ్ణి మరొక ప్రాంతానికి పంపుతాడు. ఆ విధంగా నీకు తీరిక ఉండదు. అందరూ నవ్వారు. విజయ్ చేతులు జోడించుకొని, దయచేసి నన్ను ఆశీర్వదించండి. శ్రీరామకృష్ణులు, నువ్విప్పుడు అజ్ఞానిలా మాట్లాడుతున్నావు. ఆశీర్వదించేది భగవంతుడొక్కడే. విజయ్, స్వామి, మాకు ఏదైనా ఒకంత ఉపదేశం చేయండి. శ్రీరామకృష్ణులు బ్రహ్మ సమాజ మందిరం అన్ని వైపులా తమ దృష్టిని సారిస్తూ చిరునవ్వుతో, ఇది ఒక రకంగా మంచిదే. బెల్లం పాకము, బెల్లము ఉంది, పాకము ఉంది. అందరూ నవ్వారు. నేను అధిక సంఖ్యలో పాయింట్లు గడించి బయటకు వచ్చేశాను. నక్స్ ఆట తెలుసును కదా, అది ఒక రకమైన పేక ముక్కల ఆట. 17 కంటే ఎక్కువ పాయింట్లు గడించిన వ్యక్తి వైదొలగాలి. 17 కంటే తక్కువ అంటే 5 లేక 7 లేక 10 పాయింట్లు గడించిన వారు తెలివైన వారు. నేను అధికంగా గడించినందున ఆటలో నుండి వైదొలగాను. అందరూ నవ్వారు. ఒకసారి కేశవ్ తన ఇంట్లో ఒక లెక్చర్ ఇచ్చాడు. నేను విన్నాను. పలువురు అక్కడ ఉన్నారు. తెర మరుగున స్త్రీలు కూర్చొని ఉన్నారు. కేశవ్ ఇలా పలికాడు, ఓ భగవంతుడా, మేము భక్తి వాహినిలో ఏకంగా మునిగిపోవా అనుగ్రహించు. వెంటనే నేను నవ్వుతూ కేశవ్తో, భక్తి వాహినిలో మీరందరూ ఏకంగా మునిగిపోతే తెర వెనుక ఉన్నవారి గతి ఏమవుతుంది? కనుక ఒక పని చేయండి, మునుక వేయండి, అప్పుడప్పుడు తీరానికి రండి, ఏకంగా మునిగిపోకండి అని చెప్పాను. ఇది విని కేశవ్ మిగిలిన వారు గొల్లున నవ్వారు. పర్వాలేదు, నిజమైన తపన ఉంటే సంసారంలో కూడా భగవంతుణ్ణి పొందవచ్చు. నేను నాది అనుకోవటమే అజ్ఞానం. ఓ భగవంతుడా, సకలం నువ్వే, సమస్తము నీదే, ఇది జ్ఞానం. సంసారంలో ఉండండి, కానీ ధనవంతుని ఇంటి పని మనిషిలా వర్తించండి. ఆమె అన్ని పనులు చేస్తుంది, యజమాని బిడ్డను పెంచుతుంది, ఆ బిడ్డను నా హరి అంటుంది. కానీ అంతరాంతరాళాల్లో ఈ ఇల్లు నా స్వంతం కాదు, ఈ బిడ్డ నా బిడ్డ కాదు అన్న సంగతి ఆమెకు బాగా తెలుసు. ఆమె పనులన్నీ నిర్వర్తిస్తుంది, కానీ ఆమె మనస్సు స్వంత ఊరిపైనే ఉంటుంది. అదేవిధంగా సంసారంలోని కర్తవ్యాలన్నిటినీ నిర్వర్తించండి, కానీ మనస్సును మాత్రం భగవంతునిపైనే నిలపండి. ఇల్లు, వాకిలి, కుటుంబం, పిల్లలు ఏవీ నావి కావు, అన్నీ భగవంతునివే. నేను కేవలం ఆయన దాసుణ్ణి మాత్రమే అని తెలుసుకోండి. మానసికంగా త్యజించి జీవించడమే నేను చెబుతుంటాను. సంసారాన్ని వదిలివేయమని చెప్పడం లేదు. సంసారంలో అనాసక్తుడివై ఉండి హృదయపూర్వకంగా భగవంతుని కోరుకుంటే ఆయన్ను పొందవచ్చు. ఇక్కడ రామకృష్ణుల వారు మత దురభిమానం మంచిది కాదని ఊసరవెల్లి అనే చక్కని దృష్టాంతాన్ని తెలియజేయడం జరిగింది. ఊసరవెల్లి వివిధ సమయాలలో వివిధ వర్ణాలలో కనిపించేటట్లే మనిషి అర్థం చేసుకునే తీరులో భేదం ఉండడం వలన భగవంతుణ్ణి వేరువేరు విధాలుగా చూసినప్పటికి కూడా భగవంతుడు ఒక్కడే.
అదేవిధంగా కొంతమంది విషయంలో ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలో తెలియజేయడం జరిగింది. సంసారాన్ని వదిలివేయమని చెప్పడం లేదు, కానీ సంసారంలో అనాసక్తులమై జీవించాలని హృదయపూర్వకంగా భగవంతుని కోరుకుంటే భగవంతుణ్ణి తప్పకుండా పొందవచ్చని, మానసికంగా త్యజించి జీవించండి అని రామకృష్ణుల వారు చక్కగా తెలియజేస్తున్నారు. అందరికీ నమస్కారం.